Hi friends, welcome to our channel. అందరికీ నమస్కారం. annadatasukhibhava తొలి విడత అప్డేట్ వచ్చేసింది. రైతులకు ఏటా పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు అందించే annadatasukhibhava పథకం అమలుపై తాజా అప్డేట్ వచ్చింది. తాజాగా కడపలో మహానాడులో annadatasukhibhava పథకం అమలుపై చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏడాదిలో 3 విడతలుగా annadatasukhibhava పెట్టుబడి సహాయం అందించినట్లు ప్రకటించారు. పీఎం కిసాన్ యోజనతో కలిపి అమలు చేయాలని నిర్ణయించిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలతో కలిపి 3 విడతల్లో 20,000 రూపాయలు అందిస్తామని ప్రకటించారు. ఈ ఏడాది సంబంధించిన పీఎం కిసాన్ యోజన తొలి విడత నిధులు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తే annadatasukhibhava కింద రాష్ట్ర ప్రభుత్వం వాటాను కూడా అప్పుడు విడుదల చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.